Lalitha, morning tiffin ఏం ప్రిపేర్ చేస్తున్నావు?
వాయమ్మ, ఏం బాగా ఇంగ్లీష్ నేర్చుకున్నాను.
ఆ? ఆ, ఏం చేస్తున్నావు?
ఏమ ఏమి ఏమని అడిగింది?
మార్నింగ్ టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తున్నావు అంటే?
అవునా, ఏ నూనె వంకాయ సద్ద రొట్టె చేస్తా.
ఆ, నూనె వంకాయ రె- సద్ద రొట్టి. ఆ, బాగుంటాయి కాంబినేషన్.
తిని చూడు నువ్వు, తెలుస్తుంది.
తిని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను స నూనె వంకాయ సద్ద రొట్టె చేస్తాను. సద్దుపిండి అయితే మా పెద్ద మా పెద్దమ్మ ఇచ్చిందనమాట సద్దుపిండి. మేము సద్దులు తక్కువ తినేది, అంటే జొన్నలు తింటా, జొన్నలు జొన్న పిండి తింటాం కదా, జొన్న పిండి కాదు జొన్నలు ఎక్కువ వాడతాం కదా, అందుకని సద్దుపిండి వాళ్ళ ఇంట్లో ఉంటే ఇచ్చిందనమాట.
జొన్న పి- ఆ,
దానికోసమని నేను ఇంక ఈరోజు నూనె వంకాయ సద్ద రొట్టె చేస్తాను. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఆ.
మీరు లైక్ చేయడం వల్ల అదేమి యూట్యూబ్ ఇంకా కొంతమందికి వీడియో చూపిస్తుందంట. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి
ఎన్ని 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 లైక్స్ అనుకున్నావు అప్పుడే?
ఇంతకుముందు వంద లైకులు వంద లైకులు అంటే వంద లైకులు కొట్టినారనమాట.
ఆ.
మరి ఇంకా మరీ చెప్పిన రోజు ఒకటి వంద లైకులు పడినా తిరగా మరీ లేదనమాట. దానికోసమని ఈ వీడియో కన్నా వంద లైకులు కొట్టాను ఫ్రెండ్స్. మరి
ఆ, ఏమేం చేయాల? సరే, వేపుకోవాలా శనక్కాయ విత్తనాలు?
శనక్కాయ విత్తనాలు వేపుకోవాలి ఫస్ట్.
ఆ.
ఇద్దరమే కాబట్టి వంకాయలు కానీ కొన్ని ఉన్నాయి ఇంట్లో కానీ.
చాలులే, ఇద్దరు అన్ని తింటాం. తేమరి టీ తేరు కొంచెము.
టీ ఆడుంది పొయ్యి మీద, ఇస్తాను కదా
ఆ. కాదు, పొయ్యి మరి తాగుదాం.
వేడైనాక.
కాదు, బట్టలు నానబెట్టినావు నిన్న పెడితే కదే.
నిన్న బట్టలు పిండితే ఈరోజు అన్నీ రగ్గులు.
రగ్గులా? ఓ రోజు బట్టలు, ఓ రోజు రగ్గులు. ఆ.
మొన్న నాగమాసకి అన్నీ పిండేసుకున్నాం కదా, కానీ మరి మా ఏమంటారు అది, మన బంధువులు వాళ్ళు చనిపోయినారు కదా అంటుంది, అందుకని అన్నీ రగ్గులన్నీ పిండేస్తున్నా. అంటే ఏమంటారు అది, అన్నదమ్ములు వాళ్ళు చనిపోతే అంటన్నమాట.
అంటేలే అనేది. ఆ.
దానికోసమని ఇంక ఈరోజు అన్నీ రగ్గులన్నీ పిండేద్దామని పెట్టినాను.
చేనికి పోదాం రా, అన్నము చేసుకొని తినేసాను.
రగ్గులు అద్దేసి
నువ్వు అధ్యక్షతలకే మధ్యాహ్నము ఇంకో మధ్యాహ్నం మా పో నీకు మాకు మెక్కదంగా.
ఏం లేదా, మొన్న అద్దేసినాను అన్నీ, ఏమంటే సర్ఫ్ వేసి నానబెట్టినా ఇంక అన్నీ అద్దేసేదే, కొంచెం కంఫర్ట్ వేసి అద్దేస్తాను చెక్క. ఇంకా చెనక్కాయ విత్తనాలు అయితే బాగా వేగినాయి. ఇంకా స్టవ్ కానీ బంద్ చేసిన. ఇవి చల్లగైనాక మిక్సీకి అయితే పట్టుకుంటా.
ఏ అవి నాకే నా భాగం బాగానే తీసి పెడతావే, బాగా మతికి పెట్టుకో.
ఇవన్నీ నీకు.
కాదు స్టవ్ కింద పెట్టుకొని చేయి రొట్టి, సద్ద రొట్టి.
నేను కానీ అదే అనుకుంటున్నా, కింద పెట్టుకుందాం, కాళ్ళు నొస్తున్నాయేమో కొంచెం నే నిలబడుకునే.
మరి కింద ఇది పెట్టుకో, కింద పెట్టుకొని చెయ్యి. తాగు తాగు టీ తాగు.
ఇంత మిక్సీకి అయితే పట్టుకుంటా మసాలా. శనక్కాయ విత్తనాలు, కొబ్బరి, చెక్క లవంగ వేస్తున్నా ఫస్ట్. ఇది కొంచెం మెదిగినాక అల్లము ఎల్లిపాయలు వేసుకుందాం. అల్లము ఎల్లిపాయలు, కారం, ఉప్పు. ఇంకా శనక్కాయ విత్తనాలు అయితే మెదిగినాయి. మరి ఇప్పుడైతే ఇంకా మనం అల్లము కొత్తిమీర వేసుకుందాం. అల్లము కొత్తిమీర ఎల్లిపాయలు, ఇంకా తగినంత కారం అయితే వేస్తా.
తగినంత కారం.
వంకాయలు కొన్ని ఉన్నాయి కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుందాం. ఇంకా తగినంత ఉప్పు. ఇంక ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. నూనె వంకాయకి మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నా.
ఏ చాలా నీరసంగా మాట్లాడుతున్నావే?
ఏమో అట్లుంది ఏంటికో.
నీరసంగా ఉందే? ఏమో ఆసుపత్రికైనా పోదాంపా చూపించుకునేకి.
ఏంటికి
మంచి ఏం తగ్గిపోతున్నావు, అట్లా లోనికి లోనికి పోతున్నావు.
ఏం సన్నగా అయితే హాస్పిటల్కి పోతారా?
మరి మంచి తగ్గితే పోరా, అన్నం అన్నం తినబుద్ధి కాదేమో.
అప్పుడే ఏమన్నా అప్పుడే వాళ్ళకి వాళ్ళకి బాగాలేకుంటే అప్పుడే ఏమన్నా అనిపిదా? ఓకే మనసు
ఏమన్నా అంటే నీళ్ళు బాగాలేవు నీళ్ళు బాగాలేవు అంటావు.
నీళ్ళు మారినాయి కాబట్టి కొంచెం ఎట్లయినా అవి వంటే వరకు కష్టం అనమాట.
మరి మాకేంటి కొంటుతాయి అన్నీ
నీకు సన్నప్పటి నుంచి చూసినావు కదా.
అన్నీ.
అరే కొంచెం కొంచెం చింతపండు నానబెట్టి నేను ఇంకా రొట్టె చేసే పెన్నం కడుక్కోసాను.
చింతప చింతపండు నానబెట్టుకోవాలా కొంచెము?
నేను అది కాక అది బండ బయట ఉంది కదా మంది, అది ఇంకా అది కానీ కడిగి లోపలికి తీసుకొచ్చుకుందాము పిండి రొట్టె చేసే బండ.
కడకరాప మరి.
ఇంకా స్టవ్ కానీ కింద పెట్టేసిన. కింద ఉంది ఏదో ఒకటి మిక్సీ తీసి పెట్టు.
అయిపోయినా పిండిగా పిండి పండు కడిగేది
అయిపోయారా? లోపల తీసుకురా, నేను ఎత్తు ఎత్తుకురాలేను దాన్ని, తీసుకురా.
నేను తెస్తారా? అంటే ఎవరు చేపిస్తే వాళ్ళే ఎత్తుకురావాలను.
ఎత్తుకొని రా ఇప్పుడు.
బరువు ఉంది, కింటం బరువు.
బరువు లేదా మరి?
ఎంత ఉంది? మామూలే, ఆడలకు కాకుండా అన్నీ.
కింద కింద పెట్టు స్టవ్ కాడ.
పెట్టాలా
ఇంకా స్టవ్ దగ్గర ఉంటే అట్లే చేస్తాను.
ఇదేనే ఎట్లుంది పిండి చెప్పించింటే నేను సూపర్ ఉంది.
బాగుందిలే.
ఏ వంకాయలు కడగల?
వంకాయలు కట్ చేసుకొని ఇంకా మసాలా నింపేస్తా.
ఏ వీడియోకి ఏం బాగలేదే, చాలా డల్గా మాట్లాడినట్టుంది, హుషారే లేదా వీడియో చేస్తుంటే నువ్వు కూడా.
ఏమి ఏమట్లా
ఏమో మరి వంకాయలు కట్ చేసుకుంటావా?
వంకాయలు కట్ చేసేది కానీ వంకాయలు కట్ చేసి ఇంకా మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా అది నింపేద్దాం. కొంచెం ఉప్పు వేస్తా.
రెడీ చెయ్యి.
ఎన్నిసార్లు చేసినాము కదా వంకాయ నూనె వంకాయ.
నూనె ఇంకా ఎక్కువ, మనం తినేది ఎక్కువ, చేసేది ఎక్కువ అన్నీ. సద్దరొట్లకి బాగుంటుందిలే,
అయినా మరి సద్ద రొట్టెలకైతే ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, మరి ఈరోజు ఫస్ట్ టైం.
సూపర్ ఉంటుందిలే,
సద్ద రొట్టె ఎక్కువ వాడం కాబట్టి చేయము ఎప్పుడు, బాగుంటుందంట.
బాగుంటుందిలే. కొయ్యి కొయ్యి వంకాయలు కొయ్యి, పోదాంలే చేనుకి.
వంకాయలు కానీ బాగా చిన్నగా ఉన్నాయి, తొందరగా ఉడుకుతాయి.
మొన్న చేసినప్పుడు కొంచెం ఉడికిందిలేదు వంకాయలు లావు.
అవి రెండు లావు ఉండే కదా, దానికోసం ఉడకలేదు.
మరి
ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు మసాలా నింపుతాను.
మసాలా నింపుకోవాలంగా నూనె వంకాయకి. నింపు నింపు తొందరగా నింపే.
ఇంకా మా ఆయన పొద్దుగాల వచ్చినాడు అనమాట చేను నుంచి ఇంటికి. ఇంకా జింకలకాయలు పోతాడు కదా, పొద్దుగాల వచ్చినాడు. ఇంకా ఇప్పుడైతే చేను పోవాలని ఇంకా తనలాడుతున్నాడు. అందుకని ఇంకా ఒక పక్క వంకాయ పెట్టేసి ఒక పక్క రొట్టె చేస్తా.
రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, మూడు పొయ్యిలు కదా ఇవి, మూడు వంటలు కూడా చేసుకోవచ్చు నువ్వు.
మరి దానికో ఇంకా మూడు పైలు ఉండకూడదు అంటారు ఫ్రెండ్స్, మరి నిజమా కాదనేది కామెంట్ చేయండి.
అది కరెక్ట్ మరి.
అయినా కానీ ఇంకా తెచ్చుకున్నాం కాబట్టి తప్పదనమాట.
ఏవో పొయ్యి తీసేయచ్చు,
ఎట్లా తీసేస్తావు? రాదు అట్లా.
రాదు కదా.
నువ్వు తయారు చేసిందే, నువ్వు తీసేసేది
కాదు అది చేయకోకుండా రెండు వాటి మీద చేస్తే అయిపోయా.
ఇట్లా కాదు. ఇట్లా మూడు పొయ్యిలు ఉండకూడదంట. మరి అది నిజమా కాదా అనేది నాకైతే తెలియదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తెలిస్తే.
నించు నించు తొందరగా.
నువ్వన్నా నించుదిరా.
నా నుంచి అట్లయితే టీ తాగినట్లు నించుతుంటే చక్కన.
అందరు చెక్కన చేయాలని చూస్తారు, నువ్వు ఒకటే కాదు. ఇక్కడ పొయ్యి కాడే ఉండాలని చూస్తారా?
అయిపోయినా?
వంకాయలు అన్నీ నింపేసిన. ఇంక ఇప్పుడైతే ఇంకా మిగిలిన మసాలా కానీ దీంట్లోకి వేసేస్తా.
రేష్మ ఫోన్ చేస్తుంది, మాట్లాడేస్తాను నేను.
ఫోన్ చేస్తుందా? పో మరి. ఇంకా ఇప్పుడు చింతపండు నీళ్ళు వేస్తా.
చింతపండు నీళ్ళు.
దీంట్లోనే కొంచెం పసుపు వేస్తున్నా. మనం మిక్సీ పట్టేసి పట్టేసేటప్పుడు కానీ వేయచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇంకో రెండు స్పూన్లు నూనె వేస్తా.
రెండు స్పూన్లు ఆయిల్. గట్టి చెప్పు.
ఇది ఇప్పుడు కొత్త పద్ధతిలో చేస్తారనమాట వంకాయ నూనె వంకాయ. ఎట్లా అంటే వంకాయ లేపి నూనెలో ఫ్రై చేసి తర్వాత మసాలా నింపుతారు.
అవులే.
మన ఇదైతే ఇంకా పాత పద్ధతి.
ఇంకా అంటే ఏమైనా పోయి
వంకాయ ఉడికేకైతే ఇంకా తగినన్ని నీళ్ళు అయితే వేస్తాను.
తగినన్ని వాటర్.
వంకాయ అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసిన. ఇప్పుడు రొట్టె రొట్టె చేసుకుందామంటే ఇంకా ఈ పొయ్యి మీద.
రొట్టె చేసాడు మరి. అక్కడ అదే అవుతుంటుంది, ఇక్కడ రొట్టె కూడా అయిపోతుంది. అయ్యమ్మా రేష్మ ఫోన్ చేసిండే, చూస్తుంది అటుక. ఏమో అప్పుడు ఎత్తలే.
ఎత్తలేదా?
ఆహా, చేసేస్తాను.
సైజు రాపిది ఒకసారి.
ఏ ఉడుకుతుందే నూనెకాయ?
వంకాయ ఉడకబట్టింది. ఇంకా వేడి నీళ్ళు పెట్టిన. సద్ద రొట్టె చల్ల నీళ్ళకే వస్తుందంట, కానీ నేను వేడి నీళ్ళు పెట్టుకుంటున్నా, మరి వస్తుందా రాదా అని.
పెట్టచ్చా లేదు అట్లా వేడి నీళ్ళు?
ఏమే పెట్టుకోవచ్చు,
కాదా మరి రాకపోతే ఇబ్బంది కదే.
వస్తుంది. ఒకరోజు సర్దిగారులు చేస్తాను ఫ్రెండ్స్, పిండి దండి ఉంది కదా.
నువ్వు చేస్తాక నేను అడ్డం పడిపోతాలే.
ఏ
రేపు ఏం వీడియో అనేది ప్రిపేర్ చేసుకోవాలి ఫస్టే.
అయినా కానీ మా ఆయన ఇంటికాడ ఇంటికాడ ఉంది కాబట్టి ఇంకా వీడియో తీసేయట్లేదు కాబట్టి ఇంకేం చేయలేదు.
ముందు డిసైడ్ కావాలా రేపు ఏం చేసుకోవాలి నేను వీడియో, మన సబ్స్క్రైబర్కి ఏం నచ్చుతాయి
భలే అన్నీ అన్నీ కానీ నా మీదకే దొబ్బుతాడనమాట. మా సబ్స్క్రైబర్ అయితే పాయసం అడిగినారు, మరి పాయసం అయితే చేయాలా, కానీ టైం లేదు.
మరి అట్లా.
మరి మనకు జొన్న పిండి అయితే తెల్లగా ఉంటుంది, ఇంకా సద్దపిండి కాబట్టి కొంచెం నల్లగా చూడండి.
తెల్దా ఏ మరి సత్తుపిండి నల్లగే కదా ఉండేది.
ఎప్పుడో సంక్రాంతి చేసుకో, మా సంక్రాంతి పండుగ కానీ లేదు మాకు. మా అమ్మ ఇంటికి పోయినప్పుడు సంక్రాంతి చేస్తుండే మా అమ్మ రొట్టెలు, సద్ద రొట్టెలు. మరి ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట.
మేము చేసిన తింటుంటివి, ఇప్పుడు నువ్వు సొంతం చేస్తున్నావు.
ఎందుకో జొన్న రొట్టె అయితే బాగా చేస్తాను, సద్ద రొట్టె ఎప్పుడు ఒకసారి ఎప్పుడో చేసినా కానీ రాలేదని ఇంకా అప్పటి నుంచి చేయలేదు.
సద్ద రొట్టె ఈరోజు పరీక్ష నీకు.
ఏం పరిస్థితి జొన్న రొట్టె చేసేయలేదా సద్ద రొట్టె?
అది ఈజీ, జొన్న రొట్టె ఎప్పుడు చేస్తావు కదా, అలవాటు కాబట్టి బాగా చేస్తావు. ఈరోజు నీకు
ఇదిగానే అంతే, పిండి బాగా కలుపుకున్నాం అనుకో ఏ రొట్టె అయినా బాగా వస్తుంది. పిండి కలుపుకునే దాంట్లోనే ఉండేది అంతా.
వస్తుందిలే సద్ద రొట్టె కూడా సూపర్ వస్తుంది నీకు.
మా ఆయన కవరింగ్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ రొట్టె చేసే పోయినప్పుడు వీడియో తీయలేడు, మర్చిపోయినాడు.
ఆహా, అది వీడియో ఆన్ ఆన్లోనే ఉంది అనుకున్నా నేను.
ఆన్ చేసిన అనుకొని మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట.
చెయ్యి చెయ్యి తొందరగా.
అదే నన్ను అయితే తిడుతుండే,
ఒక్కొక్కరు ఇట్లా కొడుతుంటారు కదా, మని కట్టేసి సుత్తితో కొట్టినట్లు కొడుతుంటారు రొట్టెని.
రొట్టె రాకుండా వాళ్ళకి కొంచెం ఎక్కువ కొడతారు అండి.
సూపర్ సద్ద రొట్టె.
సూపర్ సద్ద రొట్టె తింటే తెలుస్తుంది సూపర్ సద్ద రొట్టె.
తినేదేముంది ఇంకా, పెన్నం మీద పడినా ఇంకా అయిపోయి నీకు. తింటే కూడా రుచి కూడా వేరే ఉంటుంది. అదే రాకుంటే అప్పుడే చేసాక రాకుంటే మరి.
అట్లేం లేదులే.
వంకాయ ఎటు వరకు వచ్చిందే?
ఎటు వరకు వచ్చింది? స్టవ్ స్టవ్ మీదే ఉన్నది, మాడిపోయింది.
అదే చూడు, సద్దరొట్టి తొందరగా మాడిపోతాయేమో.
ఏం లేదు,
కొంచెం వాడు కాలేదు చూడు కదా ఆ సైడ్.
ఈ సైడ్ ఇంకా తిప్పి మనం ఇట్లా తిప్పి తిప్పి కాల్చుకోవాలి కాల్చుకోవాలి.
ఏ పొగ వస్తుంది ఏమి
ముందే ఇంకా అది కాలక ముందే రొట్టె చేసుకోకూడదు మనము, లేదంటే మెత్తగా అయిపోతుంది.
కదా.
కొంచెం అది కాలిన తర్వాత రొట్టె అంతా చేసేయాలి.
నూనె వంకాయ ఉడుకుతుంది.
ఇంకా ఉడకల్ల వంకాయ.
సద్దరొట్టి నూనె వంకాయ తిని చేనికి పోతే
ఇంకా సద్ద రొట్టె బీర మీద జింకలు అంట
జింకలు పగలు ఉండవులే, పగలు తక్కువ.
పగలు తక్కువ అవి కదా రాత్రే.
మనుషులు ఆడాడా చేనులలో ఉంటారు, రాత్రే ఉండేది. బాగా వచ్చిందిలే కదా.
బాగా వస్తాయి దానికేమి.
సద్దరొట్టె సూపర్.
ఇప్పుడు చాలా మంది సద్ద రొట్టెలు తింటున్నారు, ఎందుకంటే షుగర్ అవన్నీ వస్తున్నాయి కదా, ఎక్కువ ఏమో ఎక్కువ తింటున్నారు ఇప్పుడు జొన్న రొట్టె సద్ద రొట్టె.
సద్దరొట్టె కూడా తీపి అంటారే. సద్ద రొట్టెలో అది ఉంటుంది, జొన్న రొట్టెలో ఇది ఉంటుంది, కొర్రలో అని షుగర్ ఉన్నోళ్ళు.
లేకుంటే ఇంతకుముందు తక్కువ మా అంటే మన సైడ్ తక్కువ వాడేవాళ్ళు, ఇప్పుడు బాగానే వాడుతున్నారు సద్దులు.
మాడగొట్టద్దు, నాకు మాడిపోతే ఇష్టం ఉండదు చూడి.
మాడిపోయేది కదా కాలాల రొట్టె బాగా.
కాలంలే సూపర్ కాలిందిలే ఇంకా.
జొన్న రొట్టె కంటే సూపర్ కాలేదు ఫ్రెండ్స్ మరి.
అనుమానం వద్దు ఇంకా, అనుమానం పెట్టుకోరాదు ఇంక. సద్దరొట్టెలు ఇంకా అప్పుడప్పుడు చెయ్యి, బాగుంటుంది తినేకి.
అప్పుడప్పుడు చేయాలంటే ఇంక సద్దులు తెచ్చుకోవాలి మరి మనం.
అంటే జొన్నలే తెచ్చుకుంటాం, సద్దులు తెచ్చుకోలేమా?
అంటే ఇక్కడ కాలుతుంటే ఇక్కడ చేయరాదాను,
మెత్తగా అయిపోతుంది అనమాట, దానికోసం
తీసుకుని నీకు రాదేం కదా పెన్ను మీదకి వేసేటప్పుడు.
అదే
జొన్న రొట్టెల కంటే బాగా చేస్తున్నావు కదా.
బాగా వస్తున్నాయి కదా.
చెయ్యి అన్నీ రొట్టెలన్నీ చేసిడి.
వంకాయ ఉడికేతాక అట్లా అయిపోతాయి. నువ్వు ఏమన్నా అంటే రెడీగా అంటే ఇద్దరు ఒకసారి పోదామా?
మరి
అవునా? మరి నాకు ప పరుపులు అద్దేయాలి కదా,
అద్దే ఏం చెప్పబడుతుంది ఒక అద్దేసేదంటివే మరి.
అద్దేసేదేమో కాలేదు కదా. ఇదంతా మనం కొంచెం తిప్పి తిప్పి కాల్చుకుంటే కాలుతుంది అనమాట.
సైడ్కి కాలుకోకుండా అట్లా కనిపిస్తుంది కదా.
మనం సైడ్కి కాలే లోపల మధ్యలో మాడిపోతుంది కాబట్టి తొందరగా తిప్పేసుకుంటాము.
చూడి తిప్పేస్తావా?
కొంచెం కాలిన తర్వాత మరి ఇట్లా తిప్పేసుకొని మనం సైడ్లకి అంతా కాల్చుకోవాలా.
అవునులే, బాగా అట్లా కాల్చుకుంటే కాలుతుంది అట్లా.
ఇట్లా బాగా స్టవ్ బాగా మండేది అయితే ఏం అవసరం లేదు అంతగా.
మొత్తం ఒకటిసారి కాలుతుంది.
ఇది కొంచెం చిన్నగా మండుతుంది, దానికోసం ఇట్లా కాలింది.
నూనెంకాయ సద్దరట్టి సూపర్ ఉంటుంది చూడే. నూనెంకాయ తెలుసు, ఓకే స్మెల్ స్మెల్ అట్లా వస్తుంది నూనెంకాయ.
బాగుంటుంది అంటే ఇప్పుడు
బాబా బాబా నూనెంకాయ ఏం కలర్ తేలింది.
కాదు బాగుంటుంది అని అడిగితే ఇప్పుడు ఇప్పుడు అంటే
తినలేదు కదా ఎప్పుడు, తినింటాం కదా మీ అమ్మ చేసినప్పుడు ఒకసారి
మరి మరి నూనె చేస్తారు కదా, నువ్వు నువ్వు పిండి
నూనెంకాయగా చేసేది. నూనె పిండి చేస్తానులే.
నువ్వుల పిండి నువ్వు తినలే మామూలుగా.
కాదు బాగుంటుండే నిజమంటే. ఇప్పుడు మతికొచ్చింది నాకు. సై సై నోరు అట్లే ఇంక తినాలి తినాలనిపిస్తుంది చూస్తుంటే,
నోరు తినాలనిపిస్తుంది కాదు, నోరు ఊరుతుంది అని అలా తినాలనిపిస్తుంది.
నోరు ఊరుతుంది. ఏదో మనకు వచ్చింది అంటాము, కొత్తగా నేర్పిస్తే నాకు వస్తుంది అంత తొందరగా.
ఒకటి కామెంట్ పెట్టినారు అంటే కదా, చదివి చదివినావు, కొంచెం మనం తెలుగు అర్థం కావడం లేదంట.
దా దాని అదే మనము కన్ఫ్యూజన్లో మాట్లాడతాం కొంచెము తడబడకుండా.
అంటే మరి అదే
చేయి చేయి తొందర చేయ, ఆకలి అవుతుంది.
తినంగా నువ్వు
తినాలా? ఉతుకు నువ్వు చేస్తే ఉతుకు తింటాలే.
అయిపోయి ఒక రొట్టు ఉందిగా,
చేయి చేయి, ఇంకొంచెం ముందులే. అయిపోయినా రెడీ చేసేది?
అయిపోయింది, ఇంకా రెడీ అయింది, తిను మరి.
మరి పెట్టు, పోదాం తొందరగా చేనుకి. నూనె ఇంకా ఏమే ఓకే మట్ట తెలియంది పో.
ఇదేం భాష నాకు
మట్ట తేలిందంటే ఏంది మరి? కలర్ బాగా వచ్చింది
నూనె వంకాయ పైన ఎప్పుడైనా నూనె తేలేదు.
మరి. సద్ద రొట్టి నూనె వంకాయ కాంబినేషన్ సూపర్ అయిపోద్ది.
తిను.
ఇంకా ఎట్లుంటుందో చూస్తాను ఇప్పుడు.
కాలుతుందే,
ఏ కాదు, అసలు ఏంది
చల్లగైంది కదా రొట్టె, చల్లగైంటుందిలే, వంకాయ కాలుతుంటుంది.
వంకాయ వంతు కాలుతుంది.
బాగుందే.
సూపర్ ఉంది, సూపర్ కాంబినేషన్ నూనె వంకాయ సద్ద రొట్టి సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఏమో జొన్న రొట్టె లెక్క ఉండదు అనుకుంటే సూపర్ ఉంది. నూనె వంకాయ అంటే ఏం లెక్కనే బాగుంటుంది నూనె వంకాయ కదా.
జొన్న రొట్టె కానీ చపాతి పూరి,
పూరి కానీ జొన్న చపాతి,
అంటే మామూలు వంకాయ కూర చేసుకు ఎప్పుడోసారి చేసుకుంటాం కదా. మామూలు వంకాయ కూర అయితే డైలీ చేసుకుంటాం ఎప్పుడన్నా.
జొన్న రొట్టె కంటే బాగా చేసినా సద్ద రొట్టి.
బాగా వచ్చినాయి కదా రొట్టెలు.
భయపడుతుంటివి రాదు రాదని, ఎప్పుడు చేయలేదని.
ఏమో అట్లే మరి ఇంకా ఒక్కోసారి అవి ఇరిగిపోతుంటాయి అన్నమాట.
తిను తిను.
ఇంకా మా ఆయన అయితే అవసరిస్తున్నాడు ఫ్రెండ్స్ చేను వాళ్ళని. ఇంక ఇప్పుడు తిని ఇంకా నేనైతే ఇంకా బట్టలు పిండేసి అవన్నీ చేనుకైతే పోతాము.
నేను పొమ్మంటే పోతాను, హోటల్ పట్టుకుని నేను వస్తానంటే.
అవునా, చూద్దాం మరి.
కానీ కానీ
బాగానే అయింది టైం అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
పది అయింది.
మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.